ఈ వార్త మొదట నేను తెలంగాణలో జరిగిందేమో ఇది అనుకున్నాను. ఉదయం నుంచి వెతుకుతూ ఉన్నాను, వేరే పనిలో ఉండి దొరికిందనమాట రాత్రికి మొత్తానికి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఆర్టీసీ వాళ్ళు కలిశారు. ఎవరిని? మంత్రి గారిని, రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని. నేను ఇది ఇంకా తెలంగాణలోదే అనుకోవటానికి కారణం ఏంటంటే, ఇక్కడ free bus journey మొదలుపెట్టి చాలా రోజులైంది కదా, వీళ్ళు ఏమన్నా కలిశారేమోనని. కానీ నెల దాటిందో లేదో వెంటనే ఈ ఉద్యోగ సంఘం నేతలు వచ్చేసి రవాణా మంత్రిని కలిశారు. ఆ డిమాండ్లు కూడా చాలా గొప్పగా పెట్టారు. ఏంటంటే 3000 ఆర్టీసీ బస్సులు కొనుగోలు చేయాలని, స్త్రీ శక్తి పథకం భవిష్యత్తులో ఇంకా విజయవంతమై పేరు తీసుకురావాలి మంచిదంటే ఉన్న బస్సుల సంఖ్యలు సరిపోవట్లేదని. వాస్తవానికి బస్సులు కొత్తవి వస్తాయి అని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్తున్నారు వాళ్ళు, ఏది ఆగస్టు 15 ముందు నుంచి. అలానే సిబ్బంది కొరతతో ప్రతిరోజు సిబ్బంది డబల్ డ్యూటీలు చేయాల్సి వస్తున్నందున అన్ని కేటగిరీల్లో 10,000 మంది సిబ్బంది నియామకాలు చేయాలని, లేకపోతే చాలామంది కండక్టర్లు, డ్రైవర్లు అనారోగ్యం పాలయ్యే ప్రమాదం ఉందని చెప్పారు. ఇవి ఎవ్వడు సొంతంగా కల్పించి చెప్పినవి కాదు, అన్ని న్యూస్ పేపర్లో వచ్చినవే. ఈ ఆర్టీసీకి సంబంధించినటువంటి ఉద్యోగ సంఘాలు ఉన్నాయి కదా, వాళ్లే స్వయంగా చెప్పిన మాటలు. నేను తెలంగాణలో అనుకున్నాను, అరే ఉదయం ఇలా ఇచ్చారో లేదో వెంటనే సాయంత్రానికి ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచారంటే వాళ్ళు డబ్బులు కదా అడుగుతుంది అనుకున్నా. కాదు, ఇది ఆంధ్రప్రదేశ్లో అడిగిందనమాట. పైగా ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ నెలాఖరు వరకు ఇవ్వాల్సిన స్త్రీ శక్తి రాయితీ డబ్బులు 360 కోట్లు వెంటనే ఆర్టీసీకి చెల్లించేలాగా కోరాలని విజ్ఞప్తి చేశారట. లేకపోతే బస్సుల నిర్వహణ కష్టమవుతుందన్నారు. వాస్తవానికి ఆర్టీసీని మనం విలీనం చేసేసుకున్నాం కదా ప్రభుత్వంలో, ఇంకా ఆర్టీసీకి సంబంధించినటువంటి ఇటువంటి డిమాండ్లు ఎందుకు వస్తున్నాయి అంటే కార్పొరేషనే కానీ వారికి రావాల్సిన రీయింబర్స్మెంట్ చేయాల్సింది గవర్నమెంట్ కాబట్టి ఇలా అడిగారనమాట. ఇది రాబోయే రోజుల్లో ఎలా మారుతుంది అంటే, ఇప్పుడే కొన్ని చర్చా కార్యక్రమాలు చూశానన్నమాట. వాళ్ళు ఏమంటున్నారంటే, పాపం ఒక ఆవిడ ప్రొఫెసర్ గారు అసలు సంక్షేమం డెఫినెట్గా ఉండాల్సిందే, మా ప్రభుత్వం సంక్షేమం విషయంలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికని నానా ఆపసోపాలు పడుతూ మేము జస్ట్ లైక్ that వదిలేయట్లేదండి, మేము జస్ట్ లైక్ that ఇంకా ఏమన్నా చేయాలంటే పాపం వెంటనే గుర్తు రాలేదు ఆవిడకి ఏం చేయాలనుకున్నది. కార్పొరేషన్ ఒకటి పెట్టారట, ఆటో డ్రైవర్ల సేవలో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం టైటిల్ పెట్టారు. ఆటో డ్రైవర్ల సేవలో కూటమి ప్రభుత్వం ఏంటి, సేవ ఏంటి నాకు అర్థం కాలేదు. ఇప్పుడు కరోనా టైంలో మన వాళ్ళు మున్సిపాలిటీ కార్మికులు కనబడితే చాలు పాపం పోయి కాళ్ళకు దండాలు పెట్టేసేసి హారతలు కూడా ఇచ్చేసేవాళ్ళు. అలాంటి సేవ ఏమైనా చేశారా? ఆ తర్వాత ఇప్పుడు చూస్తున్నాం కదా మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళని ఎలా చూస్తున్నాం మనం.
అంటే 15,000 మేము చెప్పనివి కూడా అసలు మనోళ్ళు ఎలివేషన్ చెప్పని పథకాలను కూడా అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం అంటే, చెప్పని పథకాలంటే ఆటో డ్రైవర్లకి ఈ 15,000 సరిపోతాయా? క్లియర్గా మాట్లాడుకుందాం మనం. 15,000తో వాళ్ళ జీవితం బాగుపడిపోద్దా? బాగుపడదు. కానీ అలా వదిలేస్తారా? వదిలేయలేము. ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నిధుల మేరకు వాళ్ళు 15,000 ఇద్దాం అనుకున్నారు, ఫైన్. కానీ మీరు నెలకి 1000 రూపాయలు వేసుకోండి, 12,000, ఇంకొక 3,000 మిగులుతాయి. ఇంకొక 500 వేసుకుంటే అనుకుందాం నెలకి 1,500 రూపాయలు సాయం చేసినట్లు అని. కానీ రోజుకి 1000 రూపాయలు ఆటో మీద వచ్చేవాడికి రోజుకి 500 వస్తుంటే, రోజుకి 500 వస్తుంటే ఎంత నష్టపోతున్నట్టు? ఆదాయం సగం నష్టపోతున్నట్టు. ఈ సగం నష్టపోతాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా భర్తీ చేయగలదా? చేయలేదు. ఎందుకంటే మనము ఆర్థికంగా కాస్త కూస్తో ఆదుకోగలమే తప్పితే వారి ప్రతి అవసరాలని ఏ ప్రభుత్వం తీర్చలేదు. మరి ఈ జటిలమైన సమస్యను ఎట్లా తీర్చాలి? ఒకవైపు చూశారు కదా, ఆర్టీసీ వాళ్ళు ఈ రోజే వెళ్ళి, ఈరోజు అంటే నిన్న వెళ్ళి అక్టోబర్ 3వ తారీఖు వెళ్ళి ఇలా చేశారు. ఆగస్టు 28న సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా కూడా పనిష్మెంట్ల సడలింపు అనుమతుల కోసం ఆర్టీసీ ఎండి ప్రభుత్వ అనుమతులకు పంపించగా క్రింది స్థాయిలో అనుమతి పొంది చివరికి ఆగస్టు 28న సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలిపారు. అయినా ఇంకా జీవో రాలేదు. పదోన్నతుల కోసం ఎదురు చూస్తున్నాం. 6,000 మంది ఉద్యోగులే కాకుండా భవిష్యత్తులో పదోన్నతుల కోసం ఆశపడేవాడు కూడా ఆర్టీసీలో పనిచేసేవాడు 45,000 మంది ఉద్యోగులు కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు తెలిపారట. ఇవన్నీ మనం చెప్తున్నాయి కాదు, ఎవరు ఆ ఉద్యోగ సంఘం నేతలు మంత్రి గారిని కలిసినప్పుడు ఇచ్చిన విజ్ఞప్తి పత్రం, ఆ తర్వాత వాళ్ళు మాట్లాడినాయి. ఇదంతా చూసిన తర్వాత నాకేమనిపిస్తుందంటే, ఈరోజు ఆటో డ్రైవర్ల సేవ, నిన్న వాళ్ళు ఇచ్చినటువంటి ఈ మెమరాండము, వాళ్ళ విజ్ఞప్తులు, తక్షణం ఆర్టీసీకి ఎంత చెల్లించాలని అడగటము, ఎంత అంటే 360 కోట్లు ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ నెలాఖరు వరకు, అంటే నెలన్నరకి 360 కోట్లు ఆర్టీసీకి రీయింబర్స్ చేయాలి స్త్రీ శక్తి రాయితీ డబ్బులు. ఈ లెక్కను చూస్తూ పోతే మీరు జస్ట్ సంవత్సరానికి ఎంత అవుతుందండి? కనీసం 3,600 కోట్లు అవుతుంది కదా. పైగా రాబోయే రోజుల్లో ఇంకా రెట్టింపు అవుతుంది అంటున్నారు. మరి ఈ పథకాన్ని అమలు చేయటం ఎలా? ఒకవైపు మళ్ళీ ఈ ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీ ఒకటి, ఇది క్యాస్కేడింగ్ ఎఫెక్ట్, కొల్లేటరల్ డ్యామేజ్. ఒకవైపు ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు ఆర్టీసీకి ఇవ్వాలి, మరొక వైపు ఆటో డ్రైవర్లకి డబ్బులు ఇవ్వాలి, మరొక వైపు ఆ నష్టాన్ని భర్తీ చేస్తూ ఉండాలి. ఎలా ఇది? అందుకనే ఏంటంటే ఆర్టీసీ ఛార్జీలు పెంచడం అనేది అనివార్యంగా జరుగుతోంది. కర్ణాటకలో జరుగుతుంది, తెలంగాణలో ఇదిగో రీసెంట్గా మళ్ళీ ఇంకోసారి పెరిగింది. మరి రేపొద్దున ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా పెంచక తప్పని పరిస్థితి. నీకు ఇష్టం ఉందా లేదా తీసి పక్కన పెట్టు, ఇది భవిష్యత్తులో జరిగే పరిణామం.
కాదని ఎవరూ అనలేరు. నిర్వహణ ఖర్చులు పెరిగాయి అంటారు, ఆ నిర్వహణ ఖర్చు ఇదే. అది పోనీ జర్నీ చేస్తున్న వాళ్ళు హ్యాపీగా ఉంటారంటే నేను చాలా ముందుగానే చెప్పాను, స్కీమ్ బంపర్ సక్సెస్ అవుద్ది, ఏమాత్రం డౌట్ పెట్టుకోవద్దు. కానీ ప్రజలు నానా అవస్థలు పడతారంటారు. ఇదేంటిది, ఒకవైపు స్కీమ్ సక్సెస్, మరోవైపు తంటాలు అంటారా? జర్నీ చేస్తే అర్థమవుద్ది. సొంటల్లాగా వెదవ కామెంట్లు పెట్టారనుకోండి, వాడిని తీసుకెళ్ళి ఆర్టీసీ బస్సులో పడేస్తే సరిపోద్ది, వాడి తిక్క కుదురుతారన్నమాట. ఇది ఇట్లా లేనిపోని జటిలమైన సమస్యని మనకి మనమే తెచ్చిపెట్టుకున్నాం. దీంట్లోంచి బయటపడటం ఎలా? తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి వారికి నెలకి 25,000 కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. ఆదాయం వచ్చి 18,000 19,000 అవుతుంది. అంటే 6,000 కోట్ల రూపాయల అప్పులకి వెళ్ళని పరిస్థితి, వెళ్ళాల్సిన పరిస్థితి. ఈ క్రమంలో ఏం చేస్తుంది అంటే ఆదాయం పెంచుకునే మార్గాల కోసం సింపుల్ ఎక్సైజు, ఆర్టీసీ ఏది కనిపిస్తే దాన్ని పెంచుకునే పనిలో పడ్డారు. మరి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి దీనికి ఏమన్నా భిన్నంగా ఉందే? లేనే లేదు కదా, కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది కదా. అంచేత ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఏమంటుంది, ఖచ్చితంగా ఈ హామీని మీద వెనక్కి వెళ్తే భేషజం లేకుండా కనుక ఈ స్కీము సక్సెసే కానీ ఆర్థికంగా భారం పడుతుంది కాబట్టి దీనికి కొన్ని కొర్రీలు వేద్దామనుకున్నా కూడా వైఎస్ఆర్సీపీ ఊరుకోదు, ఎకతాళి చేస్తుంది. రాజకీయమే కదా రాజకీయ పార్టీలు చేసేది. ఆ పార్టీని ఎందుకు తప్పు పట్టాలి? ఆ పార్టీ హామీ ఇవ్వలేదు కదా. తనకి 7-8 నెలలు లేదంటే కనీసం ఒక 10 నెలలు ముందే ఇలా టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇది free bus ఇవ్వబోతున్నాం అని చెప్పినా కూడా వీళ్ళే అనౌన్స్ చేయలేదుగా. వాస్తవానికి దసరాకి ఆ తర్వాత సంక్రాంతి కన్నా అమలు చేస్తారనుకున్నారు, కానీ చేయలేదు. కాబట్టి వాళ్ళ మీద ఆ భారం లేదు. అంటే సెంటిమెంటల్గా ఆ స్కీముని వెనకేసుకురావటం కానీ, లేదంటే ఇచ్చిన హామీని అమలు చేయొద్దని కానీ చేయాలని కానీ కోరే వెసులుబాటు ఆ పార్టీకి లేదు. బట్ నువ్వు హామీ ఇచ్చావు, హామీ ఇచ్చిన తర్వాత కొర్రీలు పెడితే విమర్శిస్తుంది, మొత్తానికి రద్దు చేసినా విమర్శిస్తుంది. అందువల్ల ఏంటంటే ఇది తెచ్చిపెట్టుకున్న భారం, ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ పదం అనేది తెచ్చిపెట్టుకున్న భారం. మరొక వైపు ఆటో డ్రైవర్లు, వీళ్ళ ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోతున్నారు అంటే నువ్వు ఎలా డిసైడ్ చేయగలవు వాళ్ళ ఆదాయాన్ని? ప్రతి ఆటోకి ఇవ్వగలవా? ఇవ్వలేము. పోనీ రిజిస్టర్డ్ లేకపోతే కార్పొరేషను ఒకటి ఏర్పాటు చేసి దాని కింద అంటే అది కూడా కష్టమే. అంటే మనం ఇచ్చినటువంటి ఒక హామీ దాని నుంచి ముందుకు వెనక్కి వెళ్ళలేక ఒక సంకటమైన స్థితిలో పడటం అంటే ఇదే. ఇది ఒక వాస్తవిక దృక్పథంతో మాట్లాడుతున్న అంశం. దీని మీద లేదు 600 అయినా అగ్రహారం బీడైనా మేము ఇలానే వెళ్తాము అన్నారా, ఇంకాస్త చిక్కులు తెచ్చిపెట్టుకున్నట్లే. ఇది కాదా అవునా అనేది మన వ్యూవర్స్కి, లిజనర్స్కి అందరికీ తెలుసు.
అందుకనే నేను ముందు ఆ న్యూస్ చూడగానే తెలంగాణలో ఇచ్చి ఉంటారు అనుకున్నాను. లేదు, ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీలు ఇలా ఎందుకు ఇస్తున్నారు? ఒక నెలన్నర అయ్యి అవ్వకముందే ఇలా బకాయిలు చెల్లించాలని అడగటం ఏంటి? రీఎంబర్స్మెంట్ తాలూకు రాయితీలు స్త్రీ శక్తికి ఒకటి, దీని వెనక రాజకీయ పార్టీ ఉన్నా, ఏదైనా వ్యూహం ఉన్నా, లేదు ఎంప్లాయీసే అడిగినా ఇది ఒత్తిడి పెంచే కార్యక్రమే అవుతుంది. అవునా కాదో మీకే తెలుసు. చూద్దాం దీని మీద ఎలా వెళ్తారనేది. అయితే ఒకటి, ప్రభుత్వాన్ని తప్పు పట్టడానికి లేదు, కానీ పార్టీలు మాత్రం తప్పు పట్టవచ్చు. ఎందుకంటే ముందస్తు ఆలోచన లేకుండా, అధ్యయనం చేయకుండా హామీలు ఇచ్చేసి, ఆ తర్వాత మళ్ళీ అధ్యయనం కోసం అని ఒక 15 నెలలు 14 నెలలు తీసుకొని చివరికి ఇలా ఈ స్కీమ్ని తయారు చేయటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. అది కర్ణాటకలో రుజువైంది, తెలంగాణలో రుజువైంది, రేపొద్దున ఇంకెక్కడైనా కూడా అవుతుంది.